మొత్తం telangana ఇగో కీర్తిని పెంచే కార్యక్రమం మేము చేయబోతున్నాం అధ్యక్ష. అందుకు ఈ బిల్లు మొదటి మెట్టు అవుతుంది అధ్యక్ష. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు శ్రీ మదన్ మోహన్ రావు ఎమ్మెల్యే గారి పుట్టినరోజు శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నది. శ్రీ పాల్వాయి పాల్వాయి హరీష్ గారు.
ఇది ధన్యవాదాలు అధ్యక్ష. నేను ముందుగా సభ్యులను కోరేది ఏంటంటే, ఈ డిస్టర్బెన్స్ నుంచి మనం మనం సభా కార్యకలాపాలు నడుపుకోవాలంటే అందరూ ఒక్కసారి ఈ హెడ్ ఫోన్స్ పెట్టుకుంటే చాలా వరకు ఈ ఆడిబిలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దయచేసి అందరూ హెడ్ ఫోన్స్ పెట్టుకోవాలి. మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. No, I I sympathize with you, but but this is not the way. ధన్యవాదాలు అధ్యక్ష. The Young India Skills University in the public and private partnership in the state of Telangana consideration పరిశీలనకు వచ్చిన సందర్భంగా నేను ఈ బిల్లుకు రూపకల్పన చేసిన ముఖ్యమంత్రి గారికి, sreedharbabu గారికి, మంత్రివర్గానికి, అధికార యంత్రాంగానికి మనస్ఫూర్తిగా వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ఈ స్కిల్ యూనివర్సిటీ స్థాపనను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము భారతీయ జనతా పార్టీ లెజిస్లేచర్ పార్టీ తరఫున అని మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నా అధ్యక్ష. Before going into the discussion per se, I would propose following amendments to the bill. Page number fifteen of Tele of the Telangana గెజెట్లో పదిహేనవ page chapter number three management of the యూనివర్సిటీలో పన్నెండవ point, twelfth point, the governor or chief minister of Telangana shall be the uni shall be the chancellor of the university అంటారు. I request you to reconsider this decision.